ముధోల్ బస్సులో సీటు కోసం లేడీస్ లొల్లి, నడుమిట్ల కండక్టర్కి దెబ్బలు. తెలంగాణ రాష్ట్రంలో పాలక ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు పథకం ప్రకటించినప్పటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఒక మూల బస్సు సీటు కోసం కుమ్ములాటలు జరుగుతూనే ఉన్నాయి. వీటిలో కొన్ని గొడవలు సెల్ ఫోన్ కెమెరాకు చిక్కడంతో సామాజిక మాధ్యమాల ద్వారా అవి వైరల్ అవుతున్నాయి. ఇటీవల ఇలాంటి సీటు వివాదమే నిర్మల్ జిల్లాకు చెందిన ముథోల్ ప్రాంతంలో తిరిగే బస్సులో చెలరేగింది. ముందుగా బస్సు సీటు కోసం ఇద్దరు మహిళలు ఒకేసారి బస్సెక్కగా నేను ముందొచ్చాను, కాదు నేను ముందొచ్చాను అంటూ ఇద్దరు మహిళలు బాగా తిట్టుకొని ఆ తర్వాత ఒకరి జుట్టొకరు పీక్కుంటూ ఆఖరికి జాకెట్ చింపుకునే స్టేజికి ఆ గొడవ వెళ్లిపోయింది. దీంతో సమస్య పరిష్కరిద్దామని మధ్యలో దూరిన కండక్టర్కి కూడా ఇత్తడైపోయింది. ఓవైపు బస్సు డ్రైవర్ ఈ లొల్లి చూస్తూ కూర్చొని బస్సు తీయకుండా ఉండిపోయాడు. దీంతో చాలాసేపు ఆ బస్సు కదలకుండా ఉండిపోయింది. ఈ విధంగా గతంలో నీళ్ల కోసం బిందెలతో దెబ్బలాడుకున్న ఆడవాళ్లు నేడు బస్సు సీటు కోసం హ్యాండ్ బ్యాగులతో దెబ్బలాడుకోవాల్సి వస్తుంది. ఇంటర్నేషనల్ ఉమెన్స్ రెజ్లింగ్ రేంజ్ లో జరిగిన ఈ గొడవను ఓ అన్న కెమెరాలో బంధించి సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా ఇప్పుడు ఆ వీడియో విపరీతంగా వైరల్ గా మారింది. ఇలా రోజు రోజుకు అధికమవుతున్న గొడవలు చూసి ఇప్పటికైనా సర్కారు ఏదైనా పరిష్కార మార్గం చూపిస్తే బాగుండు అంటున్నారు నెటిజన్లు. మీరు ఇలాంటి లోకల్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.